అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel.
అంటే కాళ్ళ దగ్గర పెట్టిన దుర్మార్గుని నేను. ఆ ఏ మాత్రం జాలి దయ లేని వాడిని. ఎందుకు వచ్చానంటే ఆ ముక్కంటి పిలిచిన పిలుపు
ఇది నిజంగా చాలా బాధాకరమైన సంగతి. పాపం ఒక వృద్ధుడైన చిల్కూరి బాలాజీ ఆలయ ప్రధాన అర్చకుల వారిని ఆయన చేసిన నేరం ఏమీ లేకుండానే కొట్టి నేలపైన కూర్చోబెట్టి చేతులు కట్టుకుని భయపడి వణికిపోయేలా చేయడం నిజంగా చాలా చాలా బాధాకరం. ఆయన ఒక ఆలయానికి పూజారి అన్న గౌరవం ఇవ్వలేదు పోనిండి, ఆయన వయసులో బాగా పెద్దవారు అని కూడా చూడకుండా చెడామడా కొట్టడం నిజంగా చేయదగిన పని ఎంతమాత్రం కాదు. ఇది ప్రతి ఒక్కరూ ఖండించదగిన విషయం. అందుకని నేను కాస్త లేట్ అయినా ఈ వీడియోని ఈ విషయాన్ని ఖండిస్తూ చేస్తున్నా. ఈ వీడియోలో చిల్కూరి బాలాజీ ఆలయ ప్రధాన అర్చకుల వారు చేసిన నేరం ఏమిటి, అంతలా కొట్టగలిగేంతటి నేరం ఆయన చేశారా, ఆయనను కొట్టిన veera raghava reddy ఎవరు, అసలు ఎందుకు కొట్టారు, దీని పర్యవసానం ఏమిటి అనే విషయాలను గురించి ఈ వీడియోలో మనం చాలా క్లియర్గా చర్చిద్దాం. మరి ఈ వీడియో రీచ్ కోసం ఒక్క లైక్ ఇవ్వండి. ఇక స్టార్ట్ చేద్దాం. చిల్కూరి బాలాజీ టెంపుల్ ఆలయ ప్రధాన అర్చకులు రంగరాజన్ గారి నివాసంలోకి కొందరు నల్లని డ్రెస్సులు, నల్లని బూట్లు, కాషాయి కండువాలు వేసుకుని వెళ్ళి ప్రధాన అర్చకులు రంగరాజన్ గారిని ర్యాష్ హ్యాండిల్ చేయడానికి సంబంధించిన విజువల్స్ మీరు ఈపాటికే చూసుంటారు. అయినా నేను ఒకసారి ప్లే చేస్తున్నాను, మళ్ళీ చూడండి. చూశారు కదా.
అంటే కాళ్ళ దగ్గర పెట్టిన దుర్మార్గుని నేను. ఆ ఏ మాత్రం జాలి దయ లేని వాడిని. ఎందుకు వచ్చానంటే ఆ ముక్కంటి పిలిచిన పిలుపు
ఈ చిత్రమైన సంఘటన ఫిబ్రవరి ఏడవ తేదీన ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలో జరిగింది. మనం విజువల్స్లో చూసిన ఈ బ్లాక్ డ్రెస్ వ్యక్తులు అర్చకులు రంగరాజన్ గారి నివాసంలోకి వెళ్ళి ఆయనతో కొంతసేపు వాద వివాదాలు చేసి ఆ తర్వాత దాడి చేశారు. ఈ దాడికి సంబంధించిన చిన్న వీడియో క్లిప్ కూడా ఇస్తున్నాను, చూడండి. ఏంటిది? గుల్లో అర్చకులుగా తన పని తాను చేసుకుపోతున్న అర్చకులపైన దాడి చేయడం ఏమిటి? ఇలా చేసింది ఎవరైనా పరాయి మతస్థులా, ఎడారి మతస్థులా అంటే కాదు, హిందూ మతస్థులే. మీరు కూడా చూశారు కదా, ఇతడి నల్లటి డ్రెస్సు, నుదుటన ఊర్ధ్వ పుండ్రాలు, పొడుగ్గా పెంచిన జుట్టు, పైన కొప్పు, బారెడు గడ్డంతో కింద ఎవడో టెర్రరిస్ట్ లాగా, పైన హిందూ సన్యాసిలాగా వేషం కట్టి వచ్చాడు ఈయన. ఈయనతో మరో ఇరవై నుండి ఇరవై ఐదు మంది కూడా నల్లని డ్రెస్సులు ధరించి ఈయన వెనక ఈయనతో పాటు ఈయన సైన్యంలాగా వచ్చారు. ఒక హిందూ పూజారి గారిపైన ఒక హిందూ కట్టర్ హిందూని అని చెప్పుకునే వ్యక్తి భౌతిక దాడి చేయడం ఇది వినడానికి చాలా చెత్తగా ఉంది. ఎన్నో కోణాలు ఇందులో దాగి ఉన్నాయా అన్న సందేహం కూడా కలిగేలా ఉంది కదా ఫ్రెండ్స్. ఇలా వచ్చిన వీరు తమకు తాము చెప్పుకున్న దాని ప్రకారం ramarajyam ఆర్మీకి చెందినవారట వీరు.
సో రంగరాజన్ గారిపైన దాడి చేసింది ramarajyam ఆర్మీ అన్నమాట. ఇదేమిటి విడ్డూరం? రంగరాజన్ గారు అర్చకులుగా పనిచేస్తున్న ఆలయం ఏమిటి? శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి చెందిన చిల్కూరి బాలాజీ ఆలయం. శ్రీ వెంకటేశ్వర స్వామి ఎవరు? రాముల వారి యొక్క మరొక అవతారమే కదా. అంటే రంగరాజన్ గారు పూజారిగా సేవలు చేస్తున్నది వెంకటేశ్వరుని పేరుతో ఉన్న రాముల వారికే కదా. మరి ramarajyam కోసం ఆర్మీ అంటూ రాముని సేవకుడిని కొట్టడం ఏమిటి? ఇదంతా అర్థం కావాలంటే ఇప్పుడు మనం ముందుగా ఈ దాడి చేసిన veera raghava reddy ఎవరు, ramarajyam ఆర్మీ ఏమిటి అనే విషయాలను గురించి చూడాలి. veera raghava reddy పూర్తి పేరు kovvuri veera raghava reddy. ఈయన శ్రీ ramarajyam అన్న సంస్థను స్థాపించాడు. ఇతను ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా అన్నపర్తి మండలం కొవ్వూరు గ్రామ ప్రాంతంలో మణికొండకు చెందినవాడు. ఇతని వయసు నలభై ఐదు. ఇతను రెండు వేల ఇరవై రెండులో ఫేస్బుక్లో ramarajyam అను ఒక ఛానల్ను, అలాగే అదే పేరుతో యూట్యూబ్ ఛానల్ను కూడా ప్రారంభించాడు. స్వతంత్ర భక్తి అనే ఒక భక్తి ఛానల్ కూడా యూట్యూబ్లో ఉంది. అందులో కూడా ఇతని వీడియోలు షేర్ అవుతూ ఉంటాయి. నేను ఈయన యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన ఒక స్క్రీన్ షాట్ ఇస్తున్నాను, చూడండి. మీరు స్వయంగా ఫేస్బుక్ are YouTube are స్వతంత్ర భక్తి ఛానల్స్కి వెళ్ళి సెర్చ్ చేసి ఇతను ఎలాంటి వీడియోలు చేశాడు ఇదివరలో అనేది కూడా చూడ.
ఆ గోత్రాలు ప్రవర్లు వస్తున్నప్పుడు మీరు చెబుతున్నప్పుడు ఎవరు ఇక్ష్వాకు వంశీయులు, ఎవరు భరత వంశీయులు గుర్తుపట్టాల్సిన బాధ్యత మీదే.
నేను ఈయనకు సంబంధించిన ఒకటి రెండు వీడియో క్లిప్స్ ఇచ్చాను, వాటిని చూడండి. వీడియోల్లో చాలా పద్ధతిగా, ఒబీడియంట్గా, మహాపండితుల వారిలాగా మాట్లాడుతూ ఉండడాన్ని చూస్తే మనకు కనబడుతుంది. ఇలాంటి ఈయన మరి ఆయనకు మొదటి నుండి ఈ అగ్రెషన్నెస్ ఉందా, సడన్ గా బ్రెయిన్లో స్ట్రోక్ ఏమైనా వచ్చిందా తెలియదు గాని రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఒకటి మరియు డిసెంబర్ ముప్పై ఒకటిల మధ్య మా ramarajyam ఆర్మీలో జాయిన్ అవ్వండి, ఈ తేదీల మధ్య జాయిన్ అయిన వారికి ఇరవై వేల జీతం ఇస్తాం అని ఒక పోస్టును పెట్టాడు. ఈ పోస్టును చూసిన ఓ ఇరవై ఐదు మంది వ్యక్తులు జనవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదున తణుకులో వీరరాఘవరెడ్డిని కలిశారు. అప్పుడు ఇతను వారికి జీతాలు ఇవ్వడం మాటేమో గాని ఈ ఇరవై ఐదు మందే జాయినింగ్ ఫీజు కింద తలా రెండు వేలు వీరరాఘవరెడ్డికి ఇచ్చారు. ramarajyam ఆర్మీకి ఉండవలసిన బ్లాక్ డ్రెస్సు, బ్లాక్ షూసు, కాషాయి కండువా లాంటివి కూడా ఎవరివి వారే కొనుక్కున్నారు. ఫిబ్రవరి ఆరవ తేదీన టైలర్ నుండి వీరు డ్రెస్సులు తీసుకున్న తర్వాత వీరు హైదరాబాదులోని యాప్రాల్ ప్రాంతంలోని ఒక ఇంటిలో మీట్ అయ్యారు. తర్వాత ఫిబ్రవరి ఏడవ తేదీన అంతా మూడు వెహికల్స్లో చిల్కూరుకు వచ్చారు. ramarajyam ఆర్మీ ఏమిటి అంటే ప్రస్తుతం భారతదేశంలో పనిచేస్తున్న రాజ్యాంగ వ్యవస్థ భ్రష్టు పట్టిపోయింది, అది పనికిరాని రాజ్యాంగ వ్యవస్థ. భారత సమాజానికి కావాల్సింది అలనాడు రాముడు పాలించిన లాంటి ramarajyam. నేను అలాంటి రామరాజ్యాన్ని సాధించి స్థాపించడం కోసం ఆర్మీని నియమిస్తున్నాను. మేము ప్రాణాలు ఇస్తాం, అవసరమైతే ప్రాణాలు తీస్తాం అంటూ పోస్టులు పెట్టాడు. తూర్పుగోదావరి జిల్లాకు చెందిన శూద్రుడిని అని, నవగ్రహాలు నా అధీనంలో ఉన్నాయి అని, దేశ సీఎంలను న్యాయమూర్తులనే రప్పించి వెంకటేశ్వర స్వామి పాదాల వద్ద పెడతాను అని అన్నాడితను. ఇలా వింటూ ఉంటే మనకు కొంచెం తేడాగా అనిపించడం లేదా ఫ్రెండ్స్? ఇతనికి మతి స్థిమితం సరిగా ఉందా అని, మతి చెలించి ఇలా చేస్తున్నాడా, అదే ఉన్మాదంతో ఇలా చేస్తున్నాడా అని అనిపిస్తుంది కదా. నాకు తెలిసిన కొందరు వ్యక్తులు నాతో ఇదే అన్నారు ఫ్రెండ్స్. హిందుత్వ సభలకు సమావేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఇతడిని చూశాము, కొంతసేపు మాట్లాడాము. ఆ సందర్భంగా ఇతను హిస్టీరిక్గా మాట్లాడుతున్నాడేమిటి అని అనిపించింది అని అనుకున్నాం కూడా. మాలో మేము అనుకున్నాము, ఖచ్చితంగా ఇతను ఒక సైకో అనుకున్నాం అప్పుడే. ఈరోజు చూస్తే కరెక్టే అనిపిస్తోంది అన్నారు. అతడిని చూసిన నాకు తెలిసిన వారు ఈ విధంగా అన్నారు. ఫ్రెండ్స్, ఇది నిజం. నాతో అతను మాట్లాడుతూ ఉంటే స్వయంగా చూసిన వారే ఇలా అన్నారు. మరిప్పుడు అతని వ్యవహారం చూస్తే మనకు కూడా అలాగే అనిపిస్తుంది కదా. సరే, ఊరన్న చోట కొన్ని కుక్కలు కొన్ని పిల్లులు ఉంటాయి. కోట్లాది మానవ సమూహాలు ఉన్న చోట కొందరు ఇలాంటి ఉన్మాద సామ్రాటులు కూడా ఉంటారు అనుకోండి. అయితే ramarajyam తెస్తాం, అందుకోసమే తయారైన ramarajyam యొక్క ఆర్మీకి చెందిన వారం మేం అన్నారు. కరెక్టే. మరి చిల్కూరికి వచ్చి ఆలయ పూజారి గారిని ఎందుకు హింసించినట్టు? రాముని రాజ్యాంగంలో, అంటే రాముడు పాలించిన రామరాజ్యంలో రాముడు ఎప్పుడైనా ఏ ఆచార్యుడినైనా ఏ వయస్సు పైబడిన వారినైనా ఈ విధంగా హింసించాడా? కనీసం అవమానించాడా? ramarajyam తెస్తాం అని రాముని సేవకుడిని కొట్టడంతో ఏమర్థమవుతుంది? ఇక రంగరాజన్ గారిని ఎందుకు కలిశారు, ఎందుకు కొట్టారు అంటే దీనికి వీరు చెప్పేదేమిటంటే, ramarajyam ఆర్మీలోకి చేరడానికి ఐదు వేల మంది సైనికులు కావాలి. ఐదు వేల మందినైతే చాలా త్వరగా ఏర్పాటు చేసుకోవాల్సి ఉంది మాకు. అది కూడా ఎలాగంటే ఎవరో ఒకరు సైనికుడిగా రావడానికి వీలులేదు. రాముని వంశం అయిన ఇక్ష్వాకు వంశానికి చెందిన వ్యక్తి మాత్రమే కావాలి. మరి ఎవరు ఇక్ష్వాకు, ఎవరు భరత వంశీకుడు అని ఎవరు గుర్తుపట్టగలరు? ఆలయాలలో పనిచేసే సీనియర్ అర్చకులు అయితేనే గుర్తుపట్టగలరు. ఇందుకోసం వీరరాఘవరెడ్డి రంగరాజన్ గారి వద్దకు సైన్యాన్ని వేసుకుని వచ్చాడు. ఇక్కడ నేనొక వీడియో క్లిప్పును మీకు చూపిస్తున్నాను, చూడండి. ఇతను మాట్లాడిన ఒక వీడియో క్లిప్పును ఇచ్చాను, దానిని చూడండి.
ఆ గోత్రాలు ప్రవర్లు వస్తున్నప్పుడు మీరు చెబుతున్నప్పుడు ఎవరు ఇక్ష్వాకు వంశీయులు, ఎవరు భరత వంశీయులు గుర్తుపట్టాల్సిన బాధ్యత మీదే.
చూశారు కదా, ఇది విషయం. ఇక్ష్వాకు వంశానికి చెందిన ఆర్మీని తమ రామరాజ్యంలో రిక్రూట్ చేయాలని రంగరాజన్ గారికి ఆర్డర్ వేశాడు ఇతను వచ్చి. కానీ రంగరాజన్ గారు ఇందుకు అంగీకరించలేదు. నేను రాజ్యాంగం ప్రకారం పనిచేస్తాను, భగవత్ సేవ చేస్తాను ఆ విధంగా అని గట్టిగా మాట్లాడారు. కొంతసేపు వారితో వాదించారు. వారికేదో చెప్పాలి అని ప్రయత్నించారు. కానీ వారు ఆయన మాటలు వినకుండా మేము చెప్పేదే నువ్వు విను అని ఆ తర్వాత ఆయన్ని కొట్టి కింద కూర్చోబెట్టారు. ఆ తర్వాత చేతులు కట్టుకుని దీనంగా కూర్చుని ఆయన ఉండటం, వీరరాఘవరెడ్డి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుని ఉండటం, అతని కాళ్లకు అతని వెంట వచ్చిన బ్యాచ్కి షూస్ ఉండటం, కాళ్ళకి షూస్ ఉండటం కూడా మనకు కనబడుతుంది. తర్వాత ఈ ఆలయాన్ని తమకు అప్పగించాలని, తాము రామరాజ్య స్థాపనార్థం పోరాడుతున్నాం కాబట్టి అందుకు ధనం అవసరం కనుక డబ్బులు కూడా ఇవ్వాలి అని రంగరాజన్ గారిని బెదిరించారు. ఇలా జరిగిన రెండు రోజులకు రంగరాజన్ తండ్రి గారు సౌందరరాజన్ గారు ఈ విషయంగా పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారు. ఇప్పుడు ఒకసారి రంగరాజన్ అండ్ సౌందరరాజన్ గారుల గురించి కూడా వీరు ఎలాంటి వారు అనే విషయం చూడాలి. అంటే దాడి చేయదగిన దుర్మార్గం వీరేమైనా చేశారా అని. ఇలాంటి మాటలు తెలిసిన వారు ఎవరూ అంగీకరించరు. అంటే వీరిని గురించి తెలిసిన వారు అయితే ఎవరూ అంగీకరించరు. సౌందరరాజన్ గారు చిల్కూరి బాలాజీ టెంపుల్ని కాపాడడానికి, దాని భూములను కాపాడడానికి చాలా పోరాడారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి లాంటి వారితోనే పోరాడారు. అలాగే ఆయన తర్వాత అర్చకుడు ఎవరు అన్నప్పుడు సౌందరరాజన్ గారి రెండవ కుమారుడైన ఈ రంగరాజన్ గారు ముందుకు వచ్చి అర్చకులుగా మారారు. కానీ ఈయన హై ఎడ్యుకేట్, బయోమెడికల్ ఇంజనీరింగ్ చేశారు. సిరంజి ఇన్ఫ్యూషన్ పంప్ అనే దానిని స్వయంగా కనుక్కున్నారు. వాస్తవంగా ఎంతో ఉన్నతమైన అందమైన హోదాలో జీవించదగిన ఉద్యోగం ఆయనది. కానీ తండ్రి పోరాడి సాధించుకున్న చిల్కూరు బాలాజీ టెంపుల్కి అర్చకుని అవసరమే ఇంతకంటే గొప్పది అని ఆయన అర్చకులుగా మారారు. తన స్వంత ఆనందకరమైన జీవితాన్ని త్యాగం చేసి ఈ విధంగా అర్చకులుగా మారారు ఆయన. ఫ్రెండ్స్, నేను ఇక్కడ సౌందరరాజన్ గారి గురించి, రంగరాజన్ గారి గురించి ఇంకా చాలా చెప్పాల్సి ఉంటుంది. వారి గురించి చెప్పడానికి చాలా ఉంది, కానీ వీడియో మీకు బోరు కొట్టేంత పెద్దదవుతుంది. అందుకని రెండు మూడు ముఖ్య విషయాలు మాత్రం చెప్తాను. రంగరాజన్ గారు చిల్కూరి ఆలయంలో హుండీలు తీసివేశారు. విఐపి దర్శనాలు ఉండవు. విఐపీలు కూడా క్యూ లైన్లోనే స్వామివారిని దర్శించుకోవాల్సి ఉంటుంది. ఆయన ఒకసారి ఒక దళిత వ్యక్తిని భుజాలపైన ఎక్కించుకుని ఆలయంలోనికి తీసుకువెళ్లారు. అంటరానితనానికి హిందుత్వం వ్యతిరేకమే అని చెప్పడానికి నిదర్శనంగా. మరోసారి ఆలయానికి చెందిన ఆవును ముస్లిం రైతుకు దానం ఇచ్చారు. మత విద్వేషాలు ఎందుకు, అందరం కలిసి జీవిద్దాం అని చెప్పడానికి గుర్తుగా. అయితే ఈ రెండింటిని కూడా హిందూ మతంలోని ఛాందసవాదులు విమర్శిస్తున్నారు. ఈ రెండు విషయాలను గురించి వీరరాఘవరెడ్డి కూడా రంగరాజన్ని ఈ సందర్భంగా అడిగాడు. రంగరాజన్ గారు జటాయుసేన అని ఒక సంస్థను ఏర్పాటు చేశారు. మహిళలపైన, చిన్నపిల్లలపైన నేరాలకు పాల్పడే వారి నుండి వారిని కాపాడేందుకు ఇలా ఏర్పాటు చేశారు. ఒకసారి ఒక పది ఏళ్ల పాపను ఒక క్రిమినల్ కిడ్నాప్ చేసినప్పుడు చూసి ఆ ఇన్స్పిరేషన్తో ఈ విధంగా ఏర్పాటు చేశారు. ఇలా రంగరాజన్ గారు ఆలయం కోసం అహర్నిశలు కష్టపడ్డారు.
మంచి పనులు కూడా చేశారు. ఆయన పైన ఎలాంటి ఇతరత్ర పెద్దగా చెడు ఆరోపణలైతే లేవు. అలాంటి అర్చక స్వాములను ఇంత నీచంగా దారుణంగా అవమానించి బాధ పెట్టాడు వీరరాఘవరెడ్డి. ఈ విషయంగా తెలంగాణ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు రంగరాజన్ గారికి ఫోన్ చేసి ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది అని ఇంకా ఇతరత్ర మాటలను చెప్పి ధైర్యం చెప్పారు. తెలంగాణ మినిస్టర్ కొండా సురేఖ గారు కూడా స్వయంగా రంగరాజన్ గారి వద్దకు వెళ్లి పరామర్శించారు. ఈ విషయంగా పోలీసులకు కొన్ని సూచనలు కూడా చేశారు. కేటీఆర్ గారు స్వయంగా వచ్చి ఆయనను కలిశారు, ధైర్యం చెప్పారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు ఫోన్ చేశారు. అంతా ఆయనకు ధైర్యం చెప్పి సంఘటనను ఖండించారు. హిందూ సంఘాలు అన్నీ కూడా తీవ్రంగా ఈ సంఘటనను ఖండించాయి. ఇక ఈ ఇష్యూని తీసుకుని హిందూ మతోన్మాదం అని మాట్లాడడం వెంటనే ప్రారంభించే వాళ్ళు దేశంలో అయితే రెడీగా ఉన్నారు కదా. కమ్యూనిస్టులు, ఎథియిస్టులు, అటూ ఇటూ కానివారు, వీరికి సోషల్ మీడియాలో తక్కువ ఛానల్స్ ఏమీ లేవు. వీరు ఈ ఇష్యూని హిందూ మతోన్మాదం అంటూ హిందుత్వాన్ని టార్గెట్ చేస్తారు. అయితే వీరరాఘవరెడ్డి లాంటి వారు ramarajyam ఆర్మీ లాంటివి ఒక్క హిందూ మతంలోనే కాదు, ఎందులోనైనా ఎక్కడైనా ఉంటారు. చైనాలో కమ్యూనిస్టు విప్లవానికి అధినేత మావో సేటుంగ్ కదా. ఈయనతో పాటు ఎంతో కాలం కలిసి పోరాటం చేసిన లిన్పియావో అనేవాడు మావోకే వెన్నుపోటు పొడిచి అధికారం సాధించాలి అనుకున్నాడు. చివరికి పట్టుబడి రష్యాకి పారిపోతూ విమాన ప్రమాదంలో చనిపోయాడు. రష్యాలో స్టాలిన్ మరణానికి కారణమైన అతనికి విషమిచ్చి చంపాడు అన్న అనుమానం ఉన్న వ్యక్తి ఎవరు అంటే లావెంటి డెరియా అనేవాడు కమ్యూనిస్టు కాదా? స్టాలిన్ తర్వాత స్టాలిన్ విధానాలన్నింటినీ పూర్తిగా మార్చేసిన నికితా క్రుశ్చేవ్, జార్జ్ మారెంకోవులు ఎవరు? కమ్యూనిస్టులు కాదా? చైనా విప్లవ సమయంలో దీన్ని లాంగ్ మార్చ్ అంటారు. ఈ సమయంలో చాంగ్షా అనే ప్రాంతంపైకి మావో తన సైన్యాలతో వెళుతున్నప్పుడు అతని పార్టీలోని బోగుయి లాంటి వారు కుట్ర పన్ని మావోనే ఓడించాలని చూశారు. ఇలా చరిత్రలో అన్ని ఇజాలలో కూడా వీరరాఘవరెడ్డి లాంటి వారు ఉంటారు. వారు ఎందులో ఉన్నారో, ఏ సిద్ధాంతానికి సంబంధించిన వారో వారు ఆ సిద్ధాంతాన్నే దెబ్బతీసే కుట్రలు చేస్తారు. మరి ఇలాంటి వారు సమాజంలో ఉంటారు కదా, ఏ సమాజంలోనైనా ఉంటారు. ఈ విషయాన్ని మన దగ్గర ఉన్న హిందూ వ్యతిరేకులు పట్టించుకోరు. వీరు ఎంతసేపు ఇలాంటిది ఏదైనా మా చేతికి దొరుకుతుందా, హిందుత్వాన్ని ఊచకోత కోద్దామా అని చూస్తారు. ఇప్పుడు ప్రపంచంలోనే ఎక్కడా మిగిలిలేని కమ్యూనిజాన్ని పట్టుకుని తలకిందులుగా వేలాడుతూనే ఉన్నారు వీరు. ఇప్పుడు బాధ ఏమిటంటే పొడవు నామాలు పెట్టుకుని పక్కా వైష్ణవునిలాగా వేషం వేసుకుని రామో విగ్రహవాన్ మర్యాద పురుషోత్తముడు అని వేల ఏళ్లుగా కీర్తించబడుతున్న రాముని పేరుతో సంస్థను పెట్టి రాముడి సేవలో జీవించే ఒక అర్చకుల వారిపైన ఆ విధంగా నీచంగా దాడి చేయడమే బాధాకరం. ఇది శత్రువుకు ఎంతైనా ఒక అవకాశం ఇచ్చినట్టే అవుతుంది కదా. ఇప్పటికే ఓ వేపు అంటూనే ఉన్నారు, గంజాయి మొక్కక్క లాంటి వారు ఉన్నారు కదా, ఇది హిందూయిజంలోని ఎక్స్ట్రీమిజం కాదా అంటూ మొదలుపెట్టారు. ఎలా అవుతుంది ఎక్స్ట్రీమిజం?
ఎవరో ఒకరు తన తలలో ఉన్మాదాన్ని నింపుకున్న వ్యక్తి ఈ విధంగా చేస్తే దానిని మొత్తం హిందుత్వానికి ఎలా పులుముతారు? ఇలా పులమటం నీచత్వం తప్ప ఇంకోటి కాదు. ఇలాంటి ఉన్మాదులు ప్రతి మతంలోనూ ప్రతి ఇజంలోనూ ఉంటారు. ఇక ఈ వీరరాఘవరెడ్డి ఐదు వేల మంది సైన్యం కావాలి, అది ఇక్ష్వాకు వంశానికి చెందిన వారై ఉండాలి, ఈ సైన్యాన్ని మీరే చేర్చాలి అని రంగరాజన్ గారి మీద నిజంగానే పూర్తి కాన్షియస్లో ఉండి చేస్తే అది అతను పూర్తిస్థాయి మానసిక ఆరోగ్యంతో ఉండి చేసిందేనంటారా? ఇది ఎంతకీ సాధ్యం అయ్యే పనేనా? సైన్యమేమిటి, అందులో చేర్చడమేమిటి? ఈ ప్రభుత్వాన్ని తట్టుకుని అది నిలబడగలుగుతుందా? అటువైపు మొత్తం నక్సలైట్లనే ఏరివేసే ప్రభుత్వం ఉంది, వీరిని బతకనిస్తారా? సో ఇది ఎంతకీ సాధ్యం కానిదని ఆ మాత్రం అర్థం చేసుకోలేనివాడు ramarajyam స్థాపిస్తాడా? ఇకపోతే ఇతనిలోని ఈ ఉన్మాదాన్ని గమనించిన ఇంకెవరో ఇతడిని ఈ విధంగా ప్రేరేపించి కొంత ఫండింగ్ చేయడం, ఇతని బ్రెయిన్ని ట్యూన్ చేయడం చేస్తున్నారేమో కూడా కావచ్చు. లేదా ఇలా కొంత ప్రైవేట్ సైన్యాన్ని తయారు చేసుకుని దాడులు చేసి పేరు సంపాదించి డబ్బులు ఆస్తులు కూడా సంపాదించాలి అనుకుంటున్నాడా? ఇలా రకరకాల కుట్ర కోణాలు కూడా ఇందులో ఉండి ఉండవచ్చు. అంతేగాని ఇలాంటి వెర్రి లేదా ఉన్మాద చర్యలకు హిందుత్వానికి ఏ సంబంధము ఉండదు. ఎప్పుడైతే ఇలాంటి ఉన్మాదులకు ఉన్మాద విధానాలకి హిందువులు హిందుత్వం సపోర్ట్ ఇస్తుందో అప్పుడు హిందుత్వానికి మరక అంటినట్టు అవుతుంది. కానీ హిందుత్వం అలా ఎప్పుడూ ఇవ్వదు, ఉన్మాద మరకలు అంటించుకోదు. మహాప్రవాహంలో ఓ తట్టెడు పెంటలా కొట్టుకు వచ్చి కొట్టుకుపోతారు ఇలాంటి వారు, అంతే. ఈ సమయంలో చిల్కూరి బాలాజీ అర్చకులు రంగరాజన్ వారి వైపు కూడా తప్పులు ఉన్నాయి. ముస్లింలకు గోవును ఇవ్వవచ్చా, దళితుణ్ణి భుజాలపైకి ఎత్తుకోవచ్చా అని తప్పుపడుతూ మాట్లాడుతూ ఉన్నారు వీరు. కానీ ఒక అర్చకుడి పైన భౌతికంగా దాడి చేయడం, ప్రైవేట్ సైన్యం అని నిరుద్యోగులకు జీతాలు ఇచ్చి వెంట తిప్పుకోవడం ఈ సమాజానికి సంబంధించి నేరాలు కాదా? సో ఈ సందర్భంగా ఇలా మాట్లాడటం నేరగాళ్లకు సపోర్ట్ ఇవ్వడంగానే భావించాలి. ఇలా మాట్లాడే వారిపైన కూడా ఓ కన్నేసి ఉంచాలి. పాపం ఆ పిచ్చోడు వీరరాఘవరెడ్డి బ్రెయిన్ వాష్ చేసి కాస్తో కూస్తో ఇలాంటి వారే అతడికి ఫండింగ్ చేసి రెచ్చగొడుతున్నారేమో అని. ఈ విషయంగా రంగరాజన్ గారి తండ్రి సౌందరరాజన్ గారు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం, పోలీసులు వెంటనే స్పందించడం, వీరరాఘవరెడ్డిని అరెస్టు చేయడం, అతనితో పాటు మరో ఆరుగురిని కూడా అరెస్టు చేయడం జరిగింది. మిగతా వారి కోసం పోలీసు బృందాలు గాలిస్తున్నాయి కూడా. ఈ విషయంగా వీరరాఘవరెడ్డి వెంట వచ్చిన ఈ ఇరవై ఐదు మందికి కూడా పూర్తి విషయం మీద పరిజ్ఞానం లేదు. ఈ వీరరాఘవరెడ్డి ఏం చేయాలనుకుంటున్నాడు అనే విషయంగా పాపం గొర్రెల్లాగా అతని వెంట వచ్చి ఇరుక్కుపోయారు. ఇక వీరిపైన రకరకాల కేసులు పోలీసులు ఫైల్ చేస్తున్నారు. ఏది ఏమైనా ఇలాంటి వాటిని అందరూ ఖండించాల్సిందే అని నేనైతే అనుకుంటున్నాను. మరి మీరేమంటారు ఫ్రెండ్స్? ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.